సనాతన ధర్మమునందు కొన్ని ప్రధానమైనటువంటి మాటలు ఉన్నాయి. ఆ మాటల యొక్క అర్థాన్ని బాగా తెలుసుకుని జీవితానికి సమన్వయం చేసుకుంటే దానివల్ల విశేషమైనటువంటి ప్రయోజనాన్ని పొందడానికి కావలసినటువంటి అధ్యవసాయముతో కూడిన బుద్ధి ఏర్పడుతుంది. దాని యొక్క యథార్థమైన అర్థమేమి అన్నది తెలియకుండా అన్వయం చేస్తే ప్రయోజనం ఉండదు అని నేను అనను, కానీ దాని ప్రయోజనం తక్కువగా ఉంటుంది. ప్రార్థన అని ఒక మాట వాడుతూ ఉంటాం. ఇప్పుడు నేను ఉపన్యాసం చెప్పే ముందు ప్రార్థన చేస్తూ ఉంటాను. ఎవరమైనా ఏదైనా కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ఒక ప్రార్థన చేస్తాం. ప్రార్థన అనేటటువంటిది కేవలము సనాతన ధర్మమునకు మాత్రమే చెందినది. సనాతన ధర్మమునకే చెందినటువంటి అద్భుతమైన ప్రయోగములలో ఒక ప్రయోగం ప్రార్థన. ప్రార్థన ఎందుకొరకు చేస్తారు అంటే, ప్రతి మనుష్యుని యొక్క జీవితంలోనూ కూడా మూడు బలమైనటువంటి అంశములుంటాయి. ఒకటి కాలము, రెండు దురితము, మూడు దైవము. ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోవలసినటువంటి గంభీరమైన అంశం. ఒకటి కాలము. కాలం అనేటటువంటి దాని ఎందే సమస్త జగత్తు ఆవిర్భవిస్తుంది, కాలమునందే వెళ్ళిపోతుంది. అసలు జగత్ అనేటటువంటి మాటకు అర్థం ఏమిటి అంటే, జాయతే గచ్చతే ఇది జగత్, వచ్చి వెళ్ళిపోతుంది, శాశ్వతమైనది కాదు. జనన తేదీ ఉన్నది అంటే దానికి వెళ్ళిపోయే తేదీ కూడా ఉన్నది అని గుర్తు. ఏది పుట్టిందో అది వెళ్ళిపోవాలి. పుట్టడం కాలంలో జరుగుతుంది, వెళ్ళిపోవడం కాలంలోనే జరుగుతుంది. కాలమునందు వెళ్ళిపోతాయి. కాలమునకు ఒక లక్షణం ఉంటుంది. ఆ కాలము ముందుకు వెడుతుంది తప్ప దానికి వెనక్కి రావడం తెలియదు. అందుకే గంగానదికి యమునా నదికి ఒక ప్రధానమైన తేడా. గంగ ముందుకి వచ్చి దక్షిణ దిక్కుగా వచ్చి ఒక చోట ఉత్తర దిక్కుకి తిరుగుతుంది, అదే కాశీపట్టణం. దక్షిణ దిక్కుకి వెళ్ళడం అంటే దక్షిణ దిక్కున యమస్థానం. శరీరములన్నీ పడిపోయేది దక్షిణ దిక్కున ఉండేటటువంటి శ్మశానానికి చేరిపోతాయి. జీవుడు ఎన్ని శరీరములు పొందినప్పటికీ అన్ని శరీరములు శ్మశానము యందు లయమైపోతాయి. కానీ ఉత్తర దిక్కున ఉండేటటువంటి వాడు పరమశివుడు, కైలాస పర్వతం మీద ఉంటాడు. ఆ పరమశివుడు మృత్యుంజయుడు. ఆయన ఒక్కడే కామమును కాల్చాడు, మృత్యువును తన్ని చంపాడు. మృత్యువును కూడా చంపిన వాడెవరు అంటే పరమశివుడు ఒక్కడే. అందుకే శంకరాచార్యుల వారు శివానందలహరి చేస్తూ వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం భుభృత్ పర్యటనం నమత్సురశిరకోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు అంటారు. ఈశ్వరాంత కఠినమైనటువంటి యమధర్మరాజు గారి వక్షస్థలం మీద తన్ని చంపినప్పుడు మీ పాదం ఎంత సొక్కిపోయిందో, నా మనస్సన్న మణిపాదుకని తొడుక్కోండి అంటారు.
యముణ్ణి చంపినవాడు, కాముణ్ణి కాల్చినవాడు పరమేశ్వరుడు ఒక్కడే. అటువంటి పరమేశ్వరుని యొక్క పాదములు పట్టుకుంటే ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు. తల్లిదండ్రుల మీద కాముని యొక్క బాణములు పడితే మనం పుడతాం. కాముణ్ణి కాల్చినవాడు అన్న మాటకు అర్థం ఏంటంటే మళ్ళీ మనం పుట్టడానికి అవసరమైనటువంటి పాపపుణ్యములు ఖాతాలో లేకుండా చెయ్యగలిగినటువంటి వాడు. యముణ్ణి తన్నినవాడు అంటే ఈ శరీరంతో ఆఖరిసారి చనిపోవడం తప్ప ఇక చనిపోవడానికి మళ్ళీ శరీరంతో పుట్టడం అన్నది లేకుండా చెయ్యగలిగిన వాడు. పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని ఇవ్వగలిగినటువంటి పరబ్రహ్మస్వరూపుడు కనుక ఆ పరమేశ్వరుణ్ణి ఆయన పాదములను ఆశ్రయించి ఉంటాను అంటారు. శంకర భగవత్పాదులకు ఆ అవసరం లేదు, మన కోసమని ఆయన ఆ మాట అంటారు. అలా ఉత్తర దిక్కున ఉండేటటువంటి పరమశివుడి వంక చూడ్డము అంటే దక్షిణ దిక్కుకి వెళ్ళి శ్మశానంలో కలిసిపోయి మళ్ళీ పుట్టవలసిన అవసరం లేకుండా తన మార్గాన్ని మార్చుకుని భక్తి వైపుకి జ్ఞానం వైపుకి తిరుగుతున్నాడు అని గుర్తు. గంగ ఉత్తరాన పుట్టి దక్షిణానికి ప్రవహించి కాశీ దగ్గర మళ్ళీ ఉత్తరానికి తిరుగుతుంది. అంటే ఇన్ని జన్మలు ఎత్తి మరణించి ఎత్తి మరణించినటువంటి వ్యక్తి గురువు యొక్క సద్వాక్యములను విని తన పథాన్ని మార్చుకుని ఉత్తర దిక్కుకి తిరిగి ఎప్పుడు గురువుగారి యొక్క మాటలను విని పరమశివుణ్ణి చేరుకునేటటువంటి సాధనాక్రమాన్ని పాటించడం ప్రారంభం చేస్తాడో అది జీవితంలో పవిత్ర కాలం. అదిగో గంగ ఉత్తరానికి తిరిగింది కాశీపట్టణంలో అంటే అక్కడ గంగ పవిత్రమైనది అన్న మాటకు అర్థం అది. అంతేకాని గంగ నిజానికి ఎక్కడ ఉన్నా గంగే, ఎక్కడ ఉన్నా గంగ గంగే. గంగ పరమ పవిత్రం. గంగ ఎందుకు పరమ పవిత్రమైంది అంటే వాల్మీకి మహర్షి శ్రీరామాయణం బాలకాండలో అంటారు, భవంగపతితంతోయం పవిత్రమితి పస్పృశు అంటారు. పరమశివుని యొక్క శరీరానికంతటికీ తాకి కింద పడింది కాబట్టి ఆ గంగానదికి అంత శక్తి వచ్చింది. అది పాపములను పోగొట్టగలిగినటువంటిదయింది. అటువంటి ఉత్తర దిక్కుకి తిరగడం, పరమశివుడికి నమస్కరించడం అంటే జనన మరణ చక్రము నుండి విడివడేటటువంటి ప్రయత్నం చెయ్యడం. కాబట్టి ఒక మనుష్యుడు భక్తిని ప్రయత్నపూర్వకంగా పొందవలసి ఉంటుంది. కానీ ఇందులో మీరు చూడండి, గంగ ముందుకొచ్చి వెనక్కెడుతుంది. యమునా నది అలా కాదు. యమునా నది ముందుకు వెళ్ళి వెనక్కి తిరగదు, ఒకే పథంలో ప్రయాణించి వెళ్ళిపోతుంది. అందుకే పౌరాణిక వాంగ్మయంలో ఎక్కడైనా సరే యమునని సంకేతించవలసి వస్తే కాలంతో సంకేతిస్తారు. కాలమును దాటిపోవడము అంటే ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని లేనటువంటి స్థితిని పొందడం. ఆ స్థితిని ఎవరు పొందగలరు అంటే భగవంతుణ్ణి తల మీద పెట్టుకున్న వాళ్ళెవరో వాళ్ళొక్కళ్ళే ఆ స్థితిని పొందుతారు. భగవంతుణ్ణి తల మీద పెట్టుకోవడం అంటే బుద్ధి ఎందు ఆయన్ని ధరించడం.
అందుకే భాగవతంలో ఆశౌరికి తెరవసగెను ప్రకాశోద్ధత తుంగ భంగ కలిత ధరాసాకాశయగు యమున మును సీతేశునకు పయోధి త్రోవ ఇచ్చిన భంగిన్ అంటారు పోతనగారు. కృష్ణ పరమాత్మని వసుదేవుడు గుండెల మీద కానీ తల మీద కానీ పెట్టుకుని ప్రయాణం ప్రారంభం చేస్తే యమున దారి ఇచ్చింది. అంటే ఎవరు భగవంతుణ్ణి లోపల ధరించి సంతతము ఆయన యందు రమిస్తూ ఉంటారో అటువంటి వారు మాత్రమే కాలమును దాటగలరు. కాలము మన చేతిలో ఉండదు. ఒక్క క్షణం కానీ కాలం వెళ్ళిపోయిందా ఇక మళ్ళీ కాలం తిరిగి వస్తుంది అని చెప్పడం సాధ్యం కాదు. అటువంటి కాలం ఎంత పవిత్రమైనదో అంత శక్తివంతమైనది. ఆ కాలము పరమమాయాస్వరూపము. అందుకే శంకరాచార్యులు వారు దక్షిణామూర్తి స్తోత్రం చేస్తూ బీజస్యంతరివంకురో జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునః మాయాకల్పిత దేశకాల కలనా వైచిత్ర చిత్రీకృతం మాయావీవ విజృంభయత్యపి మహాయోగీవయ స్వేచ్ఛయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అంటారు. ఆ కాలమునకు ముందుకు వెళ్ళడం తెలుసు తప్ప వెనక్కి రావడం తెలియదు. ఒక్క క్షణం జీవితంలో వృధా అయిపోయినా మళ్ళీ వెనక్కి తిరిగి మాత్రం ఆ ఒక్క క్షణకాలం రాదు. అందుకే అన్నిటికన్నా జాగ్రత్తగా వినియోగించుకోవలసినది ఏది అంటే కాలం ఒక్కటే. ఈ కాలమునందు ప్రతి జీవి ఏం కోరుకుంటాడంటే సుఖాన్నే కోరుకుంటాడు. ఏ ఒక్కడూ కూడా ఇవాళ నేను నిద్రలేచిన తరువాత ఏదో ఒక చోట జారి పడిపోయి నా కాలు విరిగిపోవాలని, నాకు అనారోగ్యం రావాలని, నేను వినకూడని మాట వినాలని ఎవ్వరూ కోరుకోరు. అందరూ సుఖాభిలాషులే, అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటారు. అయినా మరి కష్టం ఎందుకు వస్తుంది? ఎందుచేత కష్టం రావడానికి కారణం ఎక్కడుంది అంటే వేదాంతము రెండు కారణములు చూపించింది. ఒకటి దురితము అంది. గత జన్మలలో నువ్వు చేసుకున్నటువంటి పాపకర్మ ఏదో ఉంది. ఎవరికి తెలుసా పాపకర్మ ఉన్నదని? దాన్ని ఇవాల్టి రోజున అనుభవంలోకి తీసుకురావాలని లెక్క కట్టి దాన్ని నిర్వహించగలిగిన వాడెవరు? ఒక్క పరమేశ్వరుడే. పరమేశ్వరుడు ఒక్కడే ప్రతి జీవి యొక్క పాపపుణ్యాల్ని కూడా లెక్కలోకి తీసుకుంటాడు. తీసుకుని వాటిని అనుభవంలోకి తీసుకొచ్చేటప్పుడు దురితము అంటారు దాన్ని. నేను ఎప్పుడో ఒక కుక్క కాలు విరగ్గొట్టాను ఏ జన్మలోనో, నిష్కారణంగా పడుకున్న కుక్క మీదకి ఓ రాయి విసిరాను. ఆ రాయి కుక్క కాలుకి తగిలి ఆ కాలు విరిగింది. అది ఏడుస్తూ కుయ్యోమంటూ కాలు ఈడుచుకుంటూ పోయింది. నేను చేసిన దుష్కర్మ యొక్క ఫలితాన్ని నేను అనుభవించాలి. ఎలా ఇవ్వాలి పరమేశ్వరుడు? కాలమునందే ఇస్తాడు. కాబట్టి ఏదో ఒక రోజు నా సంకల్పం లేకపోయినా నాకు ఉపద్రవం జరగచ్చు, ప్రమాదం ఏర్పడచ్చు. నాకు తెలుస్తుందా?
ఇవాళ ఇలా జరుగుతుంది అని అనుకునే అవకాశం ఉంటుందా? ఉండదు. నేను కాదు, ఉదాహరణకి నా మీద పెట్టుకు చెప్పా, ఏ జీవుడికి తెలియదు ఇవాళ ఇలా జరుగుతుంది అన్న విషయాన్ని తాను ఊహించలేడు. తన ఊహకి తెలిసిన్నది ఒక్కటే, నేను ఇవాళ ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఇలా చేసి సుఖపడాలనుకుంటున్నాను అనుకుంటాడు. తను ఇవాళ సుఖపడాలనుకున్నాడని తన సంకల్పం చెల్లుతుందా? భగవంతుడు ఎప్పుడో చేసినటువంటి దురితాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ పాప ఫలితాన్ని మనకి ఇచ్చి బాధపడేటట్టు చెయ్యాలనుకుంటే పరమేశ్వరుడి యొక్క నిర్ణయం చెల్లుతుందా అంటే భగవంతుడి నిర్ణయం చెల్లుతుంది. ఇప్పుడు కాలము దురితము ఈ రెండిటి మధ్య మనుష్యుడు నొక్కబడతాడు. ఇది ఎలా ఉంటుంది అంటే ఇక తప్పుకోవడం అన్నది సాధ్యం కాదు. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే నాకు తరచుగా జ్ఞాపకానికి వస్తూ ఉంటుంది. ఈ ప్లాట్ఫామ్స్ మీద బస్తాలు దింపేటటువంటి కార్మికులు ఉంటారు. వాళ్ళు మొట్టమొదట లారీని అంత దూరంలో ఉంచి ఆ వెనక ఉన్న తలుపు తెరిచి దానికి గొలుసులు పెడతారు. పెట్టి ఈ ప్లాట్ఫామ్ దగ్గర నించుని దింపడానికి యోగ్యంగా గింజలు అవి తుడుస్తూ ఉంటారు. ఒక సందర్భంలో ఏమైందంటే ఒక లారీ కొద్దిగా పల్లంగా ఉండడంలో అది ఆపి ఉంది కదా అనుకున్నారు, కానీ అది ఎందుకు దొల్లిందో మరి దొల్లి వెనక్కి వచ్చేసింది. ఇతను ఆ ప్లాట్ఫామ్ అంచున నిలబడి అటు తిరిగి చూస్తున్నాడు. వెనక నుంచి లారీ వచ్చేసి ఆ తలుపు అతన్ని నొక్కింది. అతను ముందుకెళ్ళిపోదామంటే ప్లాట్ఫామ్, వెనక్కి వెళ్ళిపోదామంటే లారీ తలుపు. లారీని తొయ్యలేడు, ప్లాట్ఫామ్ని తొలగించలేడు. ఈ రెండిటికి మధ్య నొక్కుడు పడిపోయాడు. ఆ నొక్కుడు పడిపోవడంలో అతని శరీరం సగానికి తెగిపోయింది. తెగిపోయి రెండు ముక్కలైపోయి ప్రాణం విడిచిపెట్టేశాడు. దురితము కాలము ఈ రెండు అలా నొక్కుతాయి జీవుణ్ణి. అది తప్పుకోవడం ఎవ్వరికీ సాధ్యం కాదు. ఈశ్వరుడి శాసనమై ఇవాళ నేను నీకు నువ్వు గత జన్మలలో చేసిన ఈ పాపానికి ఈ ఫలితం ఇస్తున్నానని ఈశ్వరుడు అన్ననాడు ఆ దురితము తోసుకొచ్చేస్తుంది. కాలము ఆగదు, ఏ ఘడియలో అది జరగాలో అది దగ్గరికి వస్తుంది. రెండిటి మధ్య నొక్కుడు పడిపోతాడు. ఈ నొక్కుడు పడిపోయినప్పుడు రక్షించగలిగిన వాడు లేడా? అది సనాతన ధర్మంలో ఉండేటటువంటి ప్రశ్న. అంటే ఉన్నాడు. ఎవరు వాడు? ఎవడు కర్మ ఫలితాన్ని ఇస్తున్నాడో వాడే రక్షిస్తాడు. ఆ ఈశ్వరుడికే ఒక లక్షణం ఉంది. పాప ఫలితాన్ని ఇస్తున్నవాడే పాప ఫలితాన్ని ఇచ్చే లోపల వాడు మనుష్యుడు కాబట్టి బుద్ధి మార్చుకుని భగవంతుడున్నాడు అన్న నమ్మకాన్ని పొంది, ఈశ్వరా నేను ఈ మనుష్య ఉపాధిలో ఉన్నాను అంటే ఖచ్చితంగా ఏవో పాపము పుణ్యము కూడా చేశాను, తెలియక అప్పుడు పాపం చేశాను, ఇప్పుడు నువ్వు దాని ఫలితాన్ని ఇస్తే నేను తట్టుకోలేను, అందుకని దయచేసి నాకు అంత తీవ్రమైన శిక్ష వెయ్యవద్దు అని ప్రార్థన చేస్తే, ఈశ్వరుణ్ణి ఉద్దేశించి స్తోత్రం చేస్తే ఆయన ప్రసన్నుడవుతాడు. భగవంతుడున్నాడు అన్న నమ్మకాన్ని పొంది, ఈశ్వరా నేను ఈ మనుష్య ఉపాధిలో ఉన్నాను అంటే ఖచ్చితంగా ఏవో పాపము పుణ్యము కూడా చేశాను, తెలియక అప్పుడు పాపం చేశాను, ఇప్పుడు నువ్వు దాని ఫలితాన్ని ఇస్తే నేను తట్టుకోలేను, అందుకని దయచేసి నాకు అంత తీవ్రమైన శిక్ష వెయ్యవద్దు అని ప్రార్థన చేస్తే, ఈశ్వరుణ్ణి ఉద్దేశించి స్తోత్రం చేస్తే ఆయన ప్రసన్నుడవుతాడు. ప్రసన్నుడై జరగవలసినటువంటి పెద్ద దుఃఖాన్ని, పెద్ద ప్రమాదాన్ని తగ్గించేసి చాలా చిన్నదిగా మారుస్తాడు. ఈశ్వరునకు ఆ శక్తి లేకపోతే ఈశ్వరుడి కన్నా కర్మ గొప్పదవుతుంది. మీరు ఆలోచించండి, నేను చేసిన పాపం ఫలితం ఇవ్వకుండా ఆపగలిగిన వాళ్ళు లేరు అన్నాను అనుకోండి, అప్పుడు ఇంకా ఈశ్వరుడు గొప్పవాడా, కర్మ గొప్పదా? కర్మయే గొప్పది. కానీ ఒకసారి మనస్సు మారి భగవద్భక్తి యందు నిలబడగలిగితే, భగవంతుణ్ణి ప్రార్థిస్తే, భగవంతుడు ప్రసన్నుడై గత జన్మలలో చేసినటువంటి పాపము యొక్క ఫలితము దురితము రూపములో కాలమునందు నొక్కకుండా ఆపగలడు అని నేను అన్నాను అనుకోండి, అప్పుడు అసలు మనుష్యుడు భక్తితో ఉండడానికి, ప్రార్థన చేయడానికి హేతు ఏర్పడింది అని గుర్తు. ఇది లేని నాడు అసలు భక్తి అన్న మాటకు అర్థం లేదు. ఇంకెందుకు పరమేశ్వరుణ్ణి సేవించడం, ఇంకెందుకు భగవంతుణ్ణి గురించి స్తోత్రం చేయడం? కాదు. భగవంతుని యందు భక్తి కలిగి ఉండడానికి కారణం ఏమంటే, మొట్టమొదట ఒకటి ఒప్పుకుంటాం. ఏమని ఒప్పుకుంటామంటే, ఈశ్వరా నేను ఖచ్చితంగా దోషం చేశాను. ఎందుకు దోషం చేశానని ఒప్పుకోవాలి అంటే, పాపము పుణ్యము రెండూ ఉంటే మనుష్య శరీరంలోకి వస్తారు. కేవలము పుణ్యమే చేసి ఉంటే దేవతలుగా మారుతారు. కేవలము పాపముల యొక్క ఫలితమే అనుభవించాలంటే తిర్యక్కులుగా ఉంటారు, నడుము వెన్నుపాము అడ్డంగా ఉంటుంది. కానీ మనుష్య శరీరంలో ఉన్నాడు అంటే పాపపుణ్యములను రెండిటినీ అనుభవిస్తాడు. కాబట్టి సుఖము ఉంటుంది, దుఃఖము ఉంటుంది, చీకటి ఉంటుంది, వెలుగు ఉంటుంది. కాబట్టి మనుష్యుడు దేనికి కుంగిపోకూడదు అంటే కష్టమన్నది అనుభవించడం కోసమే మనుష్య శరీరం. నాకు ఏ కష్టము రాకూడదు అన్నది సాధ్యం కాదు. కానీ రాబోయే కష్టాన్ని తగ్గించగలిగిన శక్తి మాత్రం పరమేశ్వరుని యందుంటుంది. ప్రార్థన అన్న మాట అందుకొచ్చింది. ఒక ప్రార్థన చేశారనుకోండి, జరగవలసినటువంటి పెద్ద ప్రమాదాన్ని చాలా చిన్న ప్రమాదంగా ఈశ్వరుడు మార్చగలడు. అందుకే మీరు భగవంతుని స్తోత్రాల్ని పరిశీలించండి. నమశివాభ్యాం అశుభాపహాభ్యాం అని పరమశివుడి గురించి స్తోత్రంలో అంటారు. శివ, మీకు ఒక అధికారం ఉంది, మీరు అశుభములను తీసివేసి శుభములను ప్రసాదించగలరు. అదే రామచంద్రమూర్తిని ఉద్దేశించి ప్రార్థన చేస్తే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామ, మీరు ఆపదలను తీసేస్తారు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం, ఆపదని తీసి సంపదనివ్వగలరు. ఆపద అన్న మాటకి అర్థం ఏమిటో జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆపద వచ్చిందండి అంటాడు, ఆపదలు రాకుండా ఉండాలండి అంటాడు. ఆపద అన్న మాటకి శాస్త్రంలో అర్థం ఏమిటంటే దురితము ఫలాన్ని ఇవ్వడం. ఈశ్వరుని యొక్క శాసనంగా దురితము ఫలాన్ని ఇచ్చినప్పుడు జరిగినటువంటి సంఘటనా రూపానికి ఆపద అని పిలుస్తారు. అంటే ఆ ఆపదని ఈశ్వరుడు సృష్టించినప్పుడు బుద్ధి బలం చేత తప్పుకోవడం ఇక సాధ్యం కాదు. నేనింత చదువుకున్నానండి, తప్పుకోలేడు. నేనింత ఉద్యోగం చేస్తున్నానండి, తప్పుకోలేడు. నా దగ్గర ఇంత డబ్బు ఉందండి, తప్పుకోలేడు. తనకి ఉన్నటువంటి బుద్ధితో నిర్ణయం చేసుకుని తప్పుకోవడం ఎక్కడ సాధ్యం కాదో దానిని ఆపద అని పిలుస్తారు. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలంటే, నేను ఒకప్పుడు ఒక దూరంగా ఉండేటటువంటి ఒక డిపో ప్రాంగణంలో ఉద్యోగం చేసేవాడిని. భారత ఆహార సంస్థలో ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి అక్కడ ఒక పెద్ద నల్లత్రాచు తిరుగుతూ ఉంటుంది రాత్రుళ్ళు కప్పల కోసమని నాకు తెలుసు. కానీ మరునాడు ఆడిట్ వస్తోంది అని ఏం చూస్తారో, నేను ఏం చూపించాల్సి ఉంటుంది అని ఏదో ఆలోచన చేస్తూ చీకటి పడిపోయిన తర్వాత నా మోటార్ సైకిల్ మీద వచ్చేస్తున్నాను. వచ్చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా నాకు జ్ఞాపకానికి వచ్చింది, ఇక్కడ నల్లత్రాచు తిరుగుతూ ఉంటుంది, లైట్ వేయడం మర్చిపోయాను నా బండికి అని లైట్ వేశాను. తీరా నేను లైట్ వేసేటప్పటికే తోక రోడ్డుకి అవతల వైపు ఉంది, తల రోడ్డుకి యువతల వైపు ఉంది. అది చిన్న మట్టి రోడ్డు. ఆ రోడ్డు మీద పడుకునుంది పాము, అంత దూరంలో ఉంది. నా ప్రమేయం లేకుండా నా కాలు బ్రేకు తొక్కేసింది. బండి పాము దగ్గరకు వచ్చి కీచుమని శబ్దం చేస్తూ ఆగిపోయింది. ఒక ద్విచక్ర వాహనం మీద ఉన్న వ్యక్తి కారులో కూర్చున్నట్టు కూర్చోవడం సాధ్యం కాదు. ఆపిన తర్వాత కాలు కింద పెట్టాలి. అందుకని ఎడం కాలు కింద పెట్టాను. కాలు చెప్పు వేసుకుని ఉన్నానంతే. కాలు కింద పెట్టాను, పాము అటున్నది వెనక్కొచ్చింది. ఇలాగా వెనక్కొచ్చి బుస్మని పైకి లేచి పడగ విప్పింది. బండి లైటు కాంతి పడుతోంది, స్పష్టంగా దాని తల కనపడుతోంది నాకు. అది నా పాదం వంక ఇలా తల తిప్పి చూసింది, కిందనే ఉంది పాదం. ఒక్క క్షణంలో అది కొట్టేయగలదు.
అప్పుడు నా ఉద్యోగం చెప్పి తప్పుకోనా, నేను చదువుకున్న పద్యాలు చెప్పి తప్పుకోనా, నా బ్యాంక్ బ్యాలెన్స్ చూపించి తప్పుకోనా, నే చదువుకున్న చదువు గురించి చెప్పి తప్పుకోనా? నీ బుద్ధి చేత నువ్వు తప్పుకోలేని విపత్కర పరిస్థితికే ఆపద అంటారు. పాము పడగ విప్పింది, నా బుద్ధి స్తంభించిపోయింది, ఇక కొట్టేస్తుంది అది అని నేను నిర్ణయించుకున్నాను. మరి ఏమి ఈశ్వర శాసనమో తెలియదు. ఆ పాము తల పైకెత్తినది, పాదం వంక ఒకసారి చూసింది. చూసినదే ఎందుకో కొట్టడం మానేసి తల దింపేసి ఈ ముందుకి ఉన్నది వెనక్కి వచ్చింది, మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఆ వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు ఇంచుమించు అది అలా వెనక్కి శరీరం అంతా తీయడానికి 45 నుంచి 50 సెకండ్లు పట్టింది. పాము శరీరం అంతా రోడ్డుకి ఇటువైపు నుంచి అటువైపు వెళ్ళిపోయేంత పర్యంతం చూసి నేను మళ్ళీ బండి గేరు వేసుకుని మళ్ళీ ముందుకు వెళ్ళిపోయాను. ఈశ్వరా, మీరు నన్ను అనుగ్రహించారు, ఎందుకో నన్ను బ్రతికించారు అనుకున్నాను. కాబట్టి ఆపద అన్న మాటకు అర్థం అది. ఆపదని ఈశ్వరుడు సృష్టిస్తే ఆపద నుంచి తప్పించగలిగిన వాడు కూడా ఈశ్వరుడు ఒక్కడే. ఈశ్వరుడు వినా ఆపద నుండి తప్పించగలిగిన వాడు లోకమునందుండడు. అందుకే కాలమునకు దురితమునకు దైవము మధ్యలో ఉండి నొక్కుతాడు. అప్పుడు తప్పుకోవడం ఎవరికీ సాధ్యం కాదు.